గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మన హన్మకొండ జిల్లాలో ఈ మన నవరాత్రుల సందర్భంగా ఊరేగింపు అనేది జరుగుతుంది. ఈ రోజు మన వినాయకుడిని చక్కగా నీళ్ళకు వెళ్ళి ఆడ మంచిగా దేవుని నిద్రలో ఉంటారు. కాకపోతే ఇక్కడ మన స్వర్ణకళ ప్రేమ మండలి, మన నైమ్ నగర్ యూత్ అసోసియేషన్ వాళ్ళు చక్కగా మన వినాయకుని అలంకరణతో ఇక్కడ మనకి ఏంటంటే అసలు మన తెలంగాణ భారతీయ సంస్కృతి ప్రకారం రాముడు, సీత, శంకరుడు, పార్వతి, హనుమానుడు ఇలా చక్కగా వేషాలు. ఇంతకుముందు సింధులు వాళ్ళు ఎంత మంచి కథలు ఇవన్నీ కొద్దిగా తగ్గిపోయినాయి. అయినా కూడా ఇక్కడ ఇంత చక్కగా మన హన్మకొండ జిల్లాలో మంచిగా మన నయీంనగర్లో ఇలా వేషాలు వేసుకొని మంచిగా అప్పటి పురాణ సంస్కృతి ప్రకారం మంచిగా చక్కగా ఈడ జరపడం జరిగింది. అందుకనే ప్రతి ఒక్కరు మంచిగా వచ్చి భక్తి శ్రద్ధలతో వేల సంఖ్యలో మన పాల్గొని చక్కగా ఇది వినాయకుడిని అనేది నిమజ్జనం అనేది జరుగుతుంది. Thank you, అందరికీ నమస్కారములు, ధన్యవాదాలు. మాట్లాడాలి. అది కట్ చేయండి, కట్ చేయండి అది.